వీరన్న గారి నాయకత్వం.
Reliance company, Tata company, Birla company కంటే కురుమ కంపెనీలు ఎక్కువ షేర్లు ఉన్నాయి. ఈ కురుమ company All India International Shepherd India ఏదైతుందో, ఇది నిజానికి ఇంటర్నేషనల్ కమ్యూనిటీ. మనం ఎక్కడెక్కడైతే నదులు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే నీటి వనరులు ఉన్నాయో, అక్కడంతా మనమే ఉన్నాం. This is earth community, this is earth community. కాబట్టి ఈ కమ్యూనిటీని జీసస్ క్రీస్తును గొర్రెల కాపరి, మహమ్మద్ సల్లాహం కూడా బక్రీద్ తర్వాత మహమ్మద్ సల్లాహం కూడా గొర్రెల కాపరి. ఈ గొర్రెల కాపరి అనేటోళ్ళు ప్రకృతిని ప్రేమిస్తారు, ప్రకృతిలో నిలుస్తారు, అబద్ధాలు ఆడరు, ప్రకృతి ఎట్లుందో తెలుసుకుంటారు. కాబట్టి ప్రకృతిని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు నిజమైన మానవులు ఉంటారు, జంతు ప్రేమికులు ఉంటారు, పశు ప్రేమికులు ఉంటారు, సాటి మనుషుల సోదర ప్రేమ ఉంటుంది. కాబట్టి ఇంత గొప్ప సందేశాన్ని పర్వతాలన్న, మన రమేష్ అన్న, కొంగల పాండు, గురునాథ్, మన సత్యం కూడా చాలా గొప్ప పౌష్టికాహారం గురించి చెప్పారు. నేను చాలా మీటింగ్లో చెప్తున్నా, ఈ తొట్టని గిట్టని ఇది ఏం పెడుతున్నారా బాయ్ అంటే, ఆ పప్పుచారు గిప్పుచారు అని మటన్ పెడితే వస్తాం, లేకపోతే రామని చెప్తున్నాం. మన వాళ్ళు వస్తే గొంగడి కప్పాలి, మటన్ పెట్టాలి. ఒక సూత్రం ఉంది ఇక్కడ వెస్ట్లో, కురుమలను కూడా గొల్ల అని అంటారు, మా దగ్గర గొల్ల కేరు అని. సో నేనేమంటే, గొర్రె బలిస్తే గొల్లోడు బలిస్తే, గొర్రె బలిస్తే గొల్లోనికి లాభం అనే సామెత నానుడు ఉంది ఇక్కడ. సో ఇక్కడ విషయం ఏంటంటే, మనం ఒక కులాన్ని ఐక్యత చేస్తూ మిగతా కులాలను బహుజన తత్వంతో పోతేనే రాజ్యం వెళ్తాం. రాజు అన్నవానికి కులం ఉండదు, మతం ఉండదు, రంగు ఉండదు, ఏముండదు. కానీ ఒక ఐడెంటిటీ కావాలంటే తన సొంత కులంతో ఐడెంటిటీ అవుతుంది. మహమ్మద్ ఏఆర్ అంతులే మరి మహారాష్ట్రలో ముఖ్యమంత్రి అయిండు. అలాగే కొంకణ్ ప్రాంతం నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తాడు. ఆయన కేంద్ర జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ కొంకణ్ చుట్టూ, కొంకణ్ అంటే వంకర టింకర ఉంటాయంట, దాని చుట్టే ఒక కొంకణ్ రైల్వేను, కొంకణ్ ఒక నది కూడా ఉంటుంది, నీటి పారుదల తీసుకుపోయిండు. ఆయన అడిగారంట ప్రెస్ వాళ్ళు, ఏం సార్ మీరు జలవనరుల కేంద్ర మంత్రి అండి, మీ నియోజకవర్గం నుంచే చుట్టుముట్ట తీసుకుపోయినావు కొంకణ్ రైల్వే కానీ నీటి పారుదల అంటే, నేను నా నియోజకవర్గానికి చేయకపోతే దేశానికి ఏం చేస్తా అని చెప్పిందట. అట్లనే ఎవరి కులానికి వాళ్ళు చేసుకోకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, pay back to the society అంటే ఏంటంటే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఏ కులం నుంచి వచ్చినావు, ఏ జాతి నుంచి వచ్చినావు, ఏ ప్రాంతం నుంచి వచ్చినావు, ఏ కల్చర్ నుంచి వచ్చినావో దాన్ని పే బ్యాక్ చేయమని అర్థం. ఇది పెద్ద సముద్రం లాంటి వర్డ్. ఇది కంపల్సరీ మీరు అన్ని స్పీచ్లలో pay back to the society అని వాడాలి. వాడినప్పుడే ఎవరెంతో వారికంత, మీరెంతో మీకంత, మేమెంతో మాకంత, మాది మాకే, మీది మీకే, మాది మీరు తినద్దు, మీది మాకొద్దు. ఇదే సమ సమాజం. అదే బీరప్ప మల్లన్న నేర్పింది. కాబట్టి మీరు మంచి ఈ సందేశాన్ని ఇచ్చారు. మిమ్మల్ని చూసి మళ్ళీ నాది జనరేట్ అయింది గొంతు కూడా. కాబట్టి thank you very much పర్వతాలన్న, అందరికీ, ఇందులో పాల్గొన్న గురునాథ్కు, సత్యంకు, రమేష్ అన్నకి, మా అంజద్కు, తెలంగాణ పోరాట యోధుడు నిజాముద్దీన్కి, బండారు పాండు, ఈయన కూడా బండారు పాండు, అలాగే మా బామ్మర్ది సర్పంచ్. ఏక్ మినిట్ रुकिए ना भाई. ఇప్పుడు మన ఒడ్డు పువ్వు గారి మీద కూడా రాష్ట్ర డిమాండ్ ఉంది కాబట్టి అది ఆల్రెడీ చెప్పారు. వచ్చిన వాళ్ళు ఏమో చిన్న పోయిన వాళ్ళు కారు, ఏదో మినిస్టర్ ఉంటే గన్మెన్లు ఉంటే మాట్లాడతారు కారు. వాళ్ళు అనుకుంటే మేమందరం, వాళ్ళు కాదు, మేమందరం మా ఆలోచన, మా బుర్రల నుంచి ఆలోచన పుడితే ఏ ప్రభుత్వం ఉండాలి, ఎన్ని రోజులు ఉండాలి, ఏ ప్రభుత్వాన్ని కూడా తీసుకురావాలని ఈ జనాలు మా ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతారా, ఇట్లనే గొర్రెంగలు మేపుకుంటా ఏడాదికో రెండేళ్లకో 20-30 జీవాలు కోసుకొని పేగులు దెబ్బలు కార్యాలు తినుకుంటా తాక్కుంటుంటారు అనేది మీ మీద ఆధారపడింది కానీ మా మీద ఆధారపడలేదు. బీరప్పలు మల్లన్నను ఒక తోవ చూపెట్టిర్రు. ఆ తోవలో మనం నడిస్తే మనది మనకుంటది, ఎవరిది వాళ్ళకుంటది, ఎవరి పంచాయతీ లేదు. వాళ్ళు అట్లా ఉండాలి, మనం ఇట్లా ఉండాలంటే వీళ్ళు ఏదో వదులుతున్నారు. మేమేదో బీరప్ప కథ ఉంటుంటిమి, కామరాతి కథ ఉంటుంటిమి, వీళ్ళు మధ్యలో ఏదేదో చెప్తున్నారు, అసలు అర్థమైతలేదు అనేది అనుకుంటున్నారు. కానీ నేను ఎక్కడైనా కూడా ప్రతి మీటింగ్ ఒక స్టేజ్ ఉందని చెప్తుంటే నేను మాట్లాడనిస్తే వస్తా, లేకపోతే రానని చెప్పిన. ఇప్పుడు నేనే స్టార్ట్ చేసిన ఈ జిల్లాలో, ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరగాలి, మనం తీసుకురావాలి. ఒక ఐడియాస్ రూల్ the world అని ఉంది. పైసలు నాయకత్వం లేవు. టాటా బిర్లాలు, ఆదాని అంబానీలు ఈ దేశానికి ప్రధానమంత్రులు కారు, కాబోరు. ఎవరైతారు? ఒక అంబేద్కరో, ఒక పూలేనో, ఒక బీరన్ననో, ఒక పాండో, మంగలి మల్లన్ననో, లేకపోతే సాకలి ఎల్లన్ననో అవుతాడు తప్ప టాటా బిర్లాలు, ఆదానీలు, అంబానీలు కారు. కాబట్టి ఇది మనం ఉంచుకోవాలి. పాలకులు అంటే అది పర్మనెంట్ కాదు. అది ఓటు ద్వారా, మన ఐకమత్యం ద్వారా, మన తేజస్సు ద్వారా, మన చైతన్యం ద్వారా వస్తుంది. పాలకులు ఇంపార్టెంట్ కాదు, మనం ఎంత ఐకమత్యం అవుతుంది అనేది ఇంపార్టెంట్. కాబట్టి మేము మా అందరూ కూడా ఒకటే ఆలోచన. పార్టీలు మనకు లేవు కాబట్టి ఆయా పార్టీలలో ప్రాతినిధ్యం కోరుతాం, ప్రాతినిధ్యం ఇవ్వాలంటాం. లేకపోతే మా ఎజెండానే నడపాల్సిన అవసరం రేపు వస్తుంది. మీ పార్టీ మీ జెండా ఉంటుందన్న కానీ ఎజెండా మాత్రం మాదే నడపాలి. రేపు ఫ్యూచర్ అంతా బహుజనుల ఎజెండానే. అన్ని పార్టీలు, అది అప్పర్ క్యాస్టా, లోయర్ క్యాస్టా, అగ్ర కులమా, లోయర్ కులమా అనేది నేను అనా. ఎందుకంటే కాలానుగుణంగా లోయర్ కులం అప్పర్ అయితే అప్పరు, లోయర్ కాలచక్రం. కాబట్టి ఈ మంచి సమయాన్ని మీరు ఇచ్చి ఇక్కడికి వచ్చినందుకు, బీరప్ప స్వామి ఆశీర్వాదం తీసుకున్నందుకు, మరొకసారి బీరప్ప స్వామి మీ నడినెత్తున ఉండి నడినెత్తున నాట్యం ఆడాలని, బీరప్ప స్వామి నడినెత్తున నాట్యం ఆడాలని, అలాగే మల్లన్న స్వామి మన శత్రువులను కత్తితో ఇది చేయాలని కోరుతూ.